హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు సండే కదా, చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాం. చాలా సూపర్గా బాగా వస్తుంది, నా స్టైల్లో చేస్తున్నాను. దానికోసం ఈ విధంగా రైస్ కుక్కర్ని ఆన్ చేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఇలా స్లైసెస్గా తరుక్కున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి పువ్వు, పలావ్ పువ్వు, మరాఠీ మొగ్గ, అలాగే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, చిన్న కొబ్బరి ముక్క అంతా వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మన ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, దాంట్లో ఇది వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు నేను చికెన్ని ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. ఉప్పు, కారం, గరం మసాలా అంతా వేసి, అదంతా వేసి కలుపుకొని కొంచెం టమాటాలు, పుదీనా, కొత్తిమీర వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. అదంతా ఆయిల్ వదిలినంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం వేగుతున్నప్పుడు పెరుగు వేసుకోవాలి, రుచికి సరిపడినంత ఉప్పు. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, చూసుకొని కారం కొంచెం వేసుకోవాలి, మన కారం తగినట్టుగా వేసుకొని. నేను రైస్ నానబెట్టిన వాటర్ని ఈ విధంగా ఎసరులో వేసేసాను. ఆ ఎసరు ఇలా మరిగిన తర్వాత బాస్మతి రైస్ 1కి 1.5 నీళ్లు పోసి నానబెట్టుకున్నాను నేను. ఈ విధంగా మన బిర్యానీ రెడీ అయ్యింది. నా గొంతు కొంచెం కోల్డ్ అయ్యి బాగాలేదు, ఏమనుకోకండి. అంతే, మన చికెన్ బిర్యానీ రెడీ అయింది. మా ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరిన్ని కొత్త కొత్త వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.